నమస్తే అండి. ఈరోజు ఎంత టేస్టీగా ఉండే నువ్వులతో గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకుందామండి. చేశాను ఆల్రెడీ, ఎలా చేశాను ఏంటి అనేది మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేద్దరు. కానీ దీనికోసం అయితే ఏమేం కావాలో ఎలా చేయాలో అయితే చూసేద్దామండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నువ్వులు మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. నువ్వులతో చేసే కర్రీ అండి ఇది, చాలా బాగుంటుంది. ఒకసారి ఏమేం కావాలో దీనికోసం చూసేద్దామండి. వెరైటీగా వంకాయ కూర కోసం అయితే ఉల్లిపాయలు మసాలా వేసి కలిపి పెట్టానండి. ఇప్పుడు కారం కూడా వేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ అయితే వేసాను దీంట్లో. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, అది తీసినప్పుడు మర్చిపోయాను. ఈ ఉల్లిపాయలు మొత్తం ఎంత కలిపానండి మసాలా అన్నీ ఉల్లిపాయ ముక్కల్లో. వంకాయలు అయితే ఇలాగా చిరికిల్లా కోసి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేది ఈ వంకాయలు అనేది పెట్టేసుకుందాం. అన్ని వంకాయలను అయితే ఈ ఉల్లిపాయ ముక్కలు మసాలా అనేది అయితే స్టఫ్ చేశానండి. దీన్ని అయితే ఇప్పుడు గ్యాస్ మీద అయితే బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ పెట్టి బాండి పెట్టి ఆయిల్ అయితే వేసాను. దాంట్లో ఒక్కొక్కటి అయితే ఇలా పెట్టుకోవాలండి. ఈ వంకాయలన్నీ కూడా ఇలా సెట్ చేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వంకాయలన్నీ ఇలా పెట్టేసుకున్నాం కదండి, సిమ్లో పెట్టుకుని అయితే వీటిని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వంకాయలు అనేది వేగుతున్నాయి కదండి, ఒకసారి అయితే ఫ్రై అదే ఒకసారి తిప్పుకుందాం ఇటు అటు. ఆ సైడ్ వేగిందో లేదనేసి చెక్ చేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలండి కర్రీ అనేది. మొత్తం అన్నీ ఒకసారి తిప్పేసుకున్నాం కదా. కర్రీ అనేది అయితే ఒకసారి చూద్దాం. కొంచెం వరకు అయితే వేగిందండి. ఇంకా అయితే మెత్తగా కావాలి ముక్కలు అనేది. కొంచెం ఇలా స్పూన్తో అంటుంటే కొంచెం మెత్తగానే ఉన్నాయి. మొత్తం అన్నీ అలా మెత్తగా అయ్యేటట్టయితే ఉడికించుకోవాలి.
వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే మనం నువ్వుల పేస్ట్ అయితే వేసుకుందాం. ఫస్ట్ వేసామనుకోండి నువ్వుల పేస్ట్, అవి ఏమో ఫ్రై కావు, ఆ నువ్వులు అనేది మాడిపోతాయి, అందుకని వేయలేదు. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నెలో నువ్వులు అనేది వేసుకుందాం. ఇవి అయితే 4 స్పూన్లు నువ్వులు అయితే వేసానండి. ఇవి అయితే మిక్సీ చేసుకుందాం. మిక్సీకి నలగకపోతే కొంచెం పాలు పోసి అయితే రుబ్బుకుందాం. ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి, అంటుకుంటున్నాయి. నువ్వులు అయితే మిక్సీ పట్టానండి. కొంచెం వాటర్ యాడ్ చేయకుండా పాలు పోసి అయితే మిక్సీ పట్టాను. ఈ పేస్ట్ అయితే ఈ వంకాయ కర్రీలో వేసేద్దాం. అప్పుడు నువ్వుల పేస్ట్ అయితే వేస్తాం కదండి వంకాయల్లో, ఒకసారి అయితే కలిపేసుకుందాం ఇట్లా నీళ్ళకి పట్టేటట్టు. ఇంకా మిక్సీ గిన్నెలో కొంచెం పాలు అయితే పోసుకుని అది తిప్పేసుకుని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. ఈ మొత్తం అంతా ఒకసారి వంకాయలకి పట్టేటట్టు అయితే మొత్తం కలిపేసుకోవాలి కర్రీ అనేది. ఈ నువ్వులు పాలతో ఉడికితే ఒక టేస్ట్ మారుతుంది, చాలా బాగుంటుందండి. వెరైటీ అని చెప్పాను కదా, ఇదే వెరైటీ అది, నువ్వులు పాలు పోసి వండడం. ఇదంతా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఈ పాలు నువ్వుల్లో అయితే ఈ వంకాయలు అనేది మొత్తం మెత్తగా అవ్వాలండి. ఇప్పటికైతే చాలా వరకు అయిపోయాక నేను వేసాను నేను, ఎందుకంటే అతుకుపోతుందని కర్రీ. దగ్గరికి అయ్యేటట్టు అయితే ఉడికించుకోవాలి. కొంచెం కారం అయితే వేసుకుందామండి, తెల్లగా ఉంది కదా కర్రీ అనేది, కొంచెం కారం యాడ్ చేసుకుందాం. అంటే నువ్వులు వేయటం వల్ల అలా ఉంది. కొంచెం కారం అయితే వేసాను. ఇది మొత్తం కలిపేసుకుని ఇలా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. దగ్గర ఉండి అయితే తిప్పుకుంటూ ఉండాలండి. ఈ నువ్వుల పొడి ఏమవుతుందంటే మాడిపోతుంది, తొందరగా మాడిపోతుందండి. అందుకని దగ్గరుండి మాత్రం తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం పేస్ట్లా తిప్పేయకూడదు, కొంచెం కొంచెం ఇలా కలపాలి, లేకపోతే వంకాయ వంకాయలా ఉండదు.
కర్రీ అయితే దగ్గరికి అయిపోతుందండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ నువ్వుల కూర అయితే రెడీ అయిపోతుంది. నువ్వులు వంకాయ కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే దగ్గరుండి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కదా. ఎప్పుడైనా వీకెండ్ ఉన్నప్పుడు మాత్రం ట్రై చేయండి. స్కూల్ హడావుడి అలా అయితే మనకి సెట్ కాదండి, ఎందుకంటే ఒక క్షణం ఇలా తప్పుకున్నామంటే మాడిపోద్ది. ఎంత టేస్టీగా ఉంటుందో అంత మంచిది కూడా అండి. నువ్వులు అనేది చాలా మంచిది కదండి హెల్త్కి. దానికోసం మనకైతే ఇలా రెడీ అయిపోతుందండి. వాటర్ అనేది అసలు వేయలేదు, మనం పాలు మాత్రం వేసాం కదా మిక్సీ పట్టడానికి. అవి మొత్తం పాలు కూడా మొత్తం ఎగిరిపోయినాయి. పాలైనా నువ్వులైనా హెల్త్కి చాలా మంచిది కదా. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you. Hello.